Hi hello guys, welcome to our channel. అందరికీ ఉపయోగపడే మరి కొత్త రెసిపీతో అయితే మేము ముందుకైతే నేను వచ్చేసాను. సో ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు నేను ఫిష్ పచ్చడి గురించి పూర్తి వివరణ అయితే చెప్దామని అనుకుంటున్నాను మీకు. ముందుగానే ఒక టూ కేజీస్ దాకా ఫిష్ అయితే తీసుకొని మంచిగా ఫ్రెష్ గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఫిష్ అయితే మంచిగా వాష్ చేసినాక ఒక నేనైతే ఒక మూత పైన అయితే వన్ అవర్ టూ అవర్ దాకా ఆరబెట్టినట్టు ఫ్యాన్ కింద ఎండబెట్టాలి. చాలా బాగుంటది అన్నట్టు. పచ్చడి కూడా చాలా బాగా వస్తది. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని పీసెస్ దాకా అయితే మనకు ఆయిల్ సరి పీసులకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకున్నాక అందులో అయితే పీసులు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక కొన్ని కొన్ని ఫ్రై అయ్యి పక్కన పెట్టుకోవాలి. అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే ముందే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను.
ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడర్, గరం మసాలా పౌడర్.
ధనియాల పౌడర్ కంపల్సరీ ఉండాలి కదా. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్లోనే కొన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ కొంచెం పైకి తేలేలాగా ఫ్రై అయ్యాక తర్వాత వచ్చేసి మనము కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేయాలి. మళ్ళీ వచ్చేసి కొన్ని అల్లం వెల్లుల్లి రెమ్మలు తీసుకొని మనము కచ్చపచ్చ దంచి అందులో వేయాలి. ఫ్లేవర్ కూడా బాగుంటది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అన్నట్టు. మనము ఫ్రై చేసి పెట్టుకున్న పీసులను అయితే అందులో వేసేయాలి. అందులో వేసి అందులోకు సరిపడా ఇక ఉప్పు సా ఉప్పు వచ్చేసి అందులో మసాలా పౌడర్స్ అన్ని అయితే కలిపి ఇక కలపాలన్నట్టు సరిపడా. ఇది వచ్చేసి గరం మసాలా పౌడరు, దానికి తగ్గట్టు మరీ ఘాటు ఉంటే కూడా బాగుండదు కదా. అలాగే ఇది వచ్చేసి ఆవాలు జీలకర్ర పౌడర్ అన్నట్టు చాలా బాగుంటది. మళ్ళీ వచ్చేసి ధనియాల పౌడర్ కంపల్సరీ కదా, ఫిష్ అంటే ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ అంటే ఫిష్ కదా, మోస్ట్ ఇంపార్టెంట్. ధనియాల పౌడర్ అయితే ప్రిపేర్ చేసిన నేను. ధనియాలను వెల్లుల్లి ప్రిపేర్ చేసి పక్కన పెట్టిన అన్నట్టు. అందులో కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేశాను, ఉప్పు యాడ్ చేశాను. అలాగే మనకు కారం సరిపడా కారం అయితే వేయాలన్నట్టు. ఇక మనం తినే దాన్ని బట్టి ఉంటది కారము. ఎక్కువ కారం కారంగా ఉండాలంటే ఎక్కువ కారం తీసుకోవచ్చు, మరీ ఎక్కువ కాకుండా కొంచెం మీడియం లో ఉండాలంటే మీడియం మనకు తగ్గినట్టు ఉండాలి. చూడండి ఎంత స్పైసీ స్పైసీగా ఉన్నది కదా, చాలా అంటే చాలా బాగుంటది. మీరు ట్రై చేయండి. ఇంతకీ నేను ప్రిపేర్ చేసిన ఫిష్ పచ్చడి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మరి కొంతమందికి షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటది, మీరు ట్రై చేయండి. ఇలా పచ్చడి నిల్వ ఒక టూ త్రీ మంత్స్ అలా నిల్వ ఉంటది. అయినా అంతలోపు మనం ఉంచుకోంలేండి నిల్వ. టూ త్రీ డేస్ తిప్పి తిప్పి కొడితే టూ త్రీ డేస్ కూడా రాదు, ఎందుకంటే బాగా తినేస్తాం కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe guys. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి.